Isaiah chapter eight and eighteen. యెషయా భక్తుని జీవితం లేక ఆయన కుటుంబ జీవితం చాలా అద్భుతంగా ఉన్నది. ఇదిగో నేనును అన్నాడు. మొట్టమొదటిగా వ్యక్తిగతంగా మనం ప్రభువుతో కనెక్ట్ అయి ఉండాలి, ప్రభువుతో సంబంధం కలిగి ఉండాలి. నీవు ప్రభువుతో ఉంటే ఆటోమేటిక్గా నీ కుటుంబం ప్రభుతో ఉంటుంది. చాలామంది పురుషులు తన భార్యలు ఎలా ఉండాలో కోరుకుంటారు, కానీ తను ఎలా ఉండాలో ఆలోచించడు. అలాగే ప్రతి సహోదరులు కూడా తన భర్తలు ఎలా ఉండాలో కోరుకుంటారు, కానీ తను ఎలా ఉండాలో ఆలోచించరు. గమనించండి, ఈనాడు నీవు దేవునితో కనెక్ట్ అయి ఉండాలి, లేక ప్రభువుతో కనెక్ట్ అయి ఉండాలి. ఒక వ్యక్తి కుటుంబములో వ్యక్తిగతంగా ఫలిస్తే అతడు ఫిఫ్టీ పర్సెంట్ ఫలించినట్లు. తన భార్య కూడా సహకరించింది అనుకోండి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫలించినట్లు. తన పిల్లలు కూడా ఫలించారు అనుకోండి, అప్పుడు నైంటీ పర్సెంట్ ఫలించినట్లు. యూనిటీగా అందరూ కలిసి దేవునికి ఇష్టలుగా జీవిస్తే వారు హండ్రెడ్ పర్సెంట్ ఫలించినట్లు. కనుక ఒక కుటుంబం ప్రభుతో ఉండటం ఎలాగూ సాధ్యం అంటే మొట్టమొదటగా నిన్ను బట్టే ఉంటుంది. ద్వితీయోపదేశకాండం ఆరవ అధ్యాయం నాలుగవ వచనం. ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను. ఎవరితో మాట్లాడుతున్నాడు ఈ మాటలు? ఇంటి యజమానుడు అయిన పురుషునితో, ఇశ్రాయేలుతో మాట్లాడుతున్నాడు. నేను చెప్పే ఈ మాట నీవు విను, ఈ మాటలు నీలో ఉండాలి. నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మొదటి వచనం నుండి చదువుదాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. నీవు దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటే, నువ్వు దేవునికి లోబడితే, దేవునికి విధేయత చూపితే, ప్రభునందు విశ్వాసం ఉంచితే, నిన్ను నువ్వు తగ్గించుకుంటే, ప్రభు సన్నిధిలో ఎక్కువ గడిపితే, దేవుని సన్నిధిలో ఎక్కువ ప్రార్థన చేస్తే, అప్పుడు నీ భార్య నీ లోగిట ఫలించు ద్రాక్ష వల్లి వలె ఉండును. అప్పుడు నీ పిల్లలు నీ బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె ఉందురు. పురుషుడికి దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన వెనక ఆయన భార్య ఎట్లా దీవించబడుతుంది, ఆ భార్య వెనకాల పిల్లలు ఎట్లా దీవించబడతారు అని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి ప్రతి పురుషుడు దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. బైబిల్ గ్రంథంలో కొన్ని కుటుంబాలు ఉన్నాయి. ఈ కుటుంబాల్ని ఏమని చెప్పొచ్చు అంటే ఇన్బ్యాలెన్స్డ్ ఫ్యామిలీ, అవకతవకలుగా ఉన్న కుటుంబాలు. అంటే ఒకరికి ఒకరికి పొత్తు లేని కుటుంబాలు, సంబంధాలు లేని కుటుంబాలు. ఒకటి యోబు ఫ్యామిలీ. యోబు భక్తి కలిగి ఉన్నాడు, కానీ యోబు భార్య పేరు లేదు, కానీ యోబు మీద సనిగింది, విరుచుకు పడింది, యోబు మీద కోపపడింది. యోబు యోబు భార్య సమానంగా భక్తిలో లేరు. యోబేమో దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, యోబు భార్య ఏమో దేవుణ్ణి దూషించమంటుంది. వైరుధ్యాలు, ఇన్బ్యాలెన్స్డ్ ఫ్యామిలీ. అలాగనే నాబాలు, అబిగయేలు వీరిద్దరు కూడా వైరుధ్యము కలిగిన వారు. నాబాలేమో మొరటవాడు, అబీగయేమో భక్తిపరురాలు. యోబు భక్తిపరుడు, యోబు భార్యలో ఆ భక్తి లేదు. కానీ ఇక్కడ అబీగయీలు భక్తిపరురాలు, నాబాలు భక్తిపరుడు కాదు. అయితే ఇన్బ్యాలెన్స్డ్ ఫ్యామిలీ అని చెప్పన్నా నేను. ఒకరు భక్తిలో ఉంటే మరొకరు భక్తి హీనతలో ఉన్నారు, భక్తి లేమిలో ఉన్నారు. అయితే మీకు బ్యాలెన్స్డ్ ఫ్యామిలీని కూడా చూపెడతా. బ్యాలెన్స్డ్ ఫ్యామిలీస్ అంటే చక్కగా ఇద్దరు కూడా సమతూకంగా భార్యాభర్తలు భక్తి కలిగిన కుటుంబాలు కూడా ఉన్నాయి. లూకా సువార్త మొదటి అధ్యాయం ఆరో వచనంలో జకర్యా, ఎలిజబెత్ ఇద్దరు కూడా సమబుద్ధి, ఇద్దరు కూడా భక్తి కలిగిన భార్యాభర్తలు. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. వీరిద్దరు భర్త భక్తిపరుడే, భార్య భక్తిపరురాలే. దీన్నే బ్యాలెన్స్డ్ ఫ్యామిలీ, సరి సమానంగా సరితూకంగా ఇద్దరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన భార్యాభర్తలు. ఆహా, ఆ కుటుంబం అలా నీ కుటుంబం ఉంటే, అలాగూ మీ కుటుంబాలు ఉంటే ఎంత మేలు. ఇద్దరు కూడా భక్తి కలిగిన భార్యాభర్తలు. మరొక ఫ్యామిలీని మీకు చూపెడతాను. వారే క్రొత్త నిబంధనలో అకుల ప్రిస్కిల్లా. మీరు అపొస్తలుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయంలో ఈ ఫ్యామిలీని చూడవచ్చు. ఈ కుటుంబము మొదటి వచనం నుండి చూస్తే దైవజనుడైన పౌల్ని చేర్చుకున్నారు, వారి ఇంట చేర్చుకున్నారు. వారు డేరాలు కుట్టేవారు అయినప్పటికీ పౌలు కూడా అదే వృత్తి గలవాడు గనక వారి ఇంట వారితో దైవజనుడు ఉన్నాడు. ఆ తర్వాత అపోల్లో అనే ఒక వ్యక్తి వస్తే అతనికి క్రీస్తుని గురించి వివరంగా సువార్త చెప్పారు.
అపోలో అనువాడు బాప్తిసమిచ్చి యోహాను బాప్తిసమే తీసుకున్నాడు. పరిశుద్ధాత్మ యొక్క అనుభవం లేదు కనుక అతనికి వివరంగా పరిశుద్ధాత్మ గురించి చెప్పారు. కనుక ప్రియులారా, అకుల ప్రిస్కిల్ల ఇద్దరు కూడా బ్యాలెన్స్డ్ ఫ్యామిలీ, ఇద్దరు కూడా భక్తి పరులే, ఇద్దరు కూడా ప్రార్థనా పరులే, ఇద్దరు కూడా వాక్యం ఎడల ఆసక్తి కలిగిన వారే. మన కుటుంబాలు కూడా ఆ రీతిగా ఉంటే ఎంత మేలు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇన్బ్యాలెన్స్డ్ ఫ్యామిలీ, బ్యాలెన్స్డ్ ఫ్యామిలీ, అవకతవకగా ఉన్న కుటుంబాలు, సరి సమానంగా ఉన్న కుటుంబాలు మీ ముందు ఉంచాను. పిల్లరా, కుటుంబంలో నేను మీకు గుర్తు చేస్తున్నా, ఎక్కడైనా పాత నిబంధనలో కానీ క్రొత్త నిబంధనలో కానీ పరిశుద్ధాత్మ దేవుడు పురుషుడికే ఆధిక్యత ఇచ్చాడు. పాత నిబంధనలో అఫ్కోర్స్ తర్వాత యేసుక్రీస్తునందు పురుషుడని స్త్రీ అని లేదు అని చెప్పని, గ్రీసు దేశస్థుడని యూదుడని లేదని ఆ గోడలు పడగొట్టేశాడు అనుకో. కానీ ఎక్కువ శాతం మరి పురుషుని గురించి కొన్ని మాటలు మీకు గుర్తు చేస్తాను. మొట్టమొదటగా తన్ను తాను కట్టుకోవాలి, లేక నన్ను నేను కట్టుకోవాలి. This is personal, వ్యక్తిగతంగా. రెండవది నేను నా కుటుంబం అని ఉండాలి. మూడవది నేను నా సంఘం అని ఉండాలి. అంటే దేవునితో నీ కనెక్షన్, కుటుంబంతో నీ కనెక్షన్, సంఘముతో నీ కనెక్షన్, ఇవి చాలా ఇంపార్టెంట్. చాలా కుటుంబాలు ఈ క్రమం తప్పి అవకతవకలుగా ఉంటున్నాయి. మన కుటుంబాలు ఆ రీతిగా ఉండకూడదు. బహుశా నేను ఏబిసిడీలుగా కొన్ని పేర్లు చెప్పి కుటుంబాలని గురించి మీకు చెప్తాను. ఏ అంటే అబైడింగ్ కపుల్, అనగా నిలిచి ఉండే కుటుంబం. ఎక్కడ నిలిచి ఉండాలి, ఎందులో నిలిచి ఉండాలి? మొట్టమొదటగా ప్రభువులో నిలిచి ఉండాలి. వీరిద్దరు కూడా ప్రభువులో నిలిచి ఉండాలి. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం నాలుగవ వచనం నుండి ఆరో వచనం వరకు ఈ మాటలు ఒకసారి చదువుకుందాం. నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును. తీగె ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగూ ఫలింపదో, అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరును ఫలింపరు. ద్రాక్షవల్లిని నేను, తీగెలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమయో చేయలేరు. ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగెవలే బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును.
కాబట్టి ప్రభు చెప్తున్నాడు, నా యందు నిలిచి ఉండుడి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు నందు నిలిచి ఉండాలి. ప్రభులో మనము, మనలో ప్రభు ఐక్యం కావాలి. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో యేసు ప్రభువారు ఎలాగో ప్రార్థన చేస్తాడు, తండ్రి నీ యందు నేనును నా యందు నీవును ఏకమై ఉన్నలాగున వీరును ఆ రీతిగా ఉండునట్లు ప్రార్థన చేస్తున్నాడు. కనుక మనం ప్రభువునందు, ప్రభు మన యందు ఐక్యం కావాలి, ఏకమై ఉండాలి. ప్రభులో మనం, మనలో ప్రభు, ఈ ఐక్యత ఎప్పుడైతే మనకు ఉంటుందో, ప్రభులో మనం ఎప్పుడు నిలిచి ఉంటామో అప్పుడు మనం అన్ని విషయాల్లో ఆశీర్వదించబడతాం. ప్రభులో నిలిచి ఉండుట అంత సులువైంది కాదు. మనకు చాలా పనులు ఉంటాయి, చాలా వ్యాపారాలు ఉంటాయి, ఎందరితోనో సంబంధాలు ఉంటాయి, ఎన్నో విషయాలు ఉంటాయి. మనం బిజీ షెడ్యూల్. ప్రభుతో ఐక్యమై ప్రభుతో ఏకమ అవటం అంత సులువైంది కాదు. తండ్రి ఏర్పాట్లు ఉంటే తప్ప, పరిశుద్ధాత్మ ఏర్పాట్లో నీవు ఉంటే తప్ప, ఆయన ఏర్పాట్లో ఉంటే తప్ప ఇది సాధ్యము కాదు, అందరికీ సాధ్యము కాదు. కనుక ప్రియులారా, ప్రభువు నందు నిలిచి ఉండాలి. ఒక దైవజనుడు ఇలా చెప్పాడు, ఏమన్నా అంటే, ప్రభువు నీతో ఉంటే లేక ప్రార్థన నీలో ఉంటే పాపానికి అవకాశము ఉండదు. నీవు ప్రార్థన చేస్తూ ప్రభు నీతో నీలో ఉంటే పాపానికి అవకాశము ఉండదు. ఒకవేళ పాపము నీలో ఉంటే ప్రార్థనకు అవకాశం ఉండదు, ప్రార్థన రాదు, ప్రభుతో నీకు సంబంధం కూడా ఉండదు. వెలుగుకి చీకటికి పొత్తు లేనట్టు పరిశుద్ధుడైన దేవునికి పాపైన మనిషికి సంబంధం ఉండదు. పాపము నీలో ఉంటే నువ్వు ప్రభుతో ఉండలేవు, ప్రభుతో నీవు ఉంటే పాపము చేయలేవు. ఈ విషయాలు చాలా జాగ్రత్తగా గమనించాల్సిందిగా ప్రభుపేట కోరుచున్నాను. కనుక పాపం మీద విజయం పొందాలంటే నువ్వు ప్రభు నందు నిలిచి ఉండాలి, ప్రభు నందు నిలిచి ఉండాలి. రెండవదిగా వాక్యమందు నిలిచి ఉండాలి. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో వాక్యమందు నిలిచి ఉండాలి. మన పునాది, మన ఆధారం వాక్యమే అయి ఉండాలి. ఎందుకంటే ఆకాశము గతించును, భూమి గతించును, నా మాటలు గతింపవు అన్నాడు. చివరికి నిలిచేది ఆయన వాక్యమే. యెషయా పుస్తకం నలభై అధ్యాయంలో కూడా మరి సర్వ శరీరులు గడ్డిని పోలినవారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది అని చెప్పుకుంటూ వస్తూ ఏమన్నాడంటే చివరికి గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. నీ పునాది, నీ ఆధారం దేవుని వాక్యం అయితే నీవు కూడా నిత్యము నిలుస్తావు, నిరంతరము నిలిచి ఉంటావు. కనుక వాక్యమందు నిలిచి ఉండాలి, వాక్యము మనలో ఉండాలి, వాక్యము మనలో నిలిచి ఉండాలి, మనం వాక్యమందు నిలిచి ఉండాలి. మన హృదయంలో దేవుని వాక్యాలు నిలిచి ఉండాలంటే దే ఆయన వాక్యానికే ప్రాధాన్యత ఇస్తేనే నిలిచి ఉంటాయి. నువ్వు వేరొక దానికి ప్రాధాన్యత ఇస్తే దేవుని వాక్యం మీలో నిలిచి ఉండదు. ఒకటి దేవుని ప్రభువునందు నిలిచి ఉండాలని, రెండవది వాక్యమందు నిలిచి ఉండాలని, మూడవది ప్రేమయందు నిలిచి ఉండాలి. ఇది యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము తొమ్మిదవ వచనం. తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించెనో నేనును మిమ్మను అలాగూ ప్రేమించితిని, నా ప్రేమ యందు నిలిచి ఉండుడి. ఎక్కడ నిలిచి ఉండాలి? ప్రేమ యందు నిలిచి ఉండాలి. అంటే ప్రేమను పట్టుకోవాలి, ప్రేమను కాపాడుకోవాలి, ప్రేమలో నిలిచి ఉండాలి, ప్రేమలో నుండి తొలగిపోవద్దు, ప్రేమలో నుండి కొట్టుకుపోవద్దు. ఆయనలో నుండి మనం పొందుకోవాలి. ఈ ప్రేమ బయటికి వెళ్ళాలి అంటే ఈ ప్రేమ ఇతర ఇతరులకి చూపాలి. ప్రేమ యందు నిలిచి ఉండుడి. ప్రేమ ఎప్పటికీ ఉండదు, ఇది వాస్తవం చెప్తున్నాను. చూడండి, ప్రకటన పుస్తకం రెండవ అధ్యాయములో నాలుగవ వచనం. అయినను మొదట నుండిన ప్రేమను నీవు వదిలితివి అని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. కొన్ని కుటుంబాల్లో భార్యాభర్తలు ఈ మాట మాట్లాడుకుంటుంటారు. పెళ్ళైన ప్రారంభంలో ఎలా ప్రేమించారండి, పెళ్ళైన కొత్తలో ఎట్లాంటి ప్రేమ ఉండే, కానీ ఆ ప్రేమ ఏమైంది? అలాగే రక్షణ పొందిన తొలుత దినాల్లో ప్రభుతో కూడా చాలా ప్రేమ ఉంటుంది, ప్రభుతో చాలా, ప్రభు కొరకు చాలా ప్రేమ ఉంటుంది. కానీ రాను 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 అది కూడా తగ్గుతుంది. మనిషిలో ప్రేమ ఎప్పటికీ ఒకే రకంగా ఉండదు. అది అరల అరలగా, పొరల పొరలుగా, తెరల తెరలుగా తగ్గుతూ వస్తుంది, step by step, step by step. అందుకే నేను ఈ మాట అంటాను, ప్రేమ అయి ఉన్న యేసుతో నువ్వు కనెక్ట్ అయి ఛార్జీ అయి ఉంటే, ఛార్జింగ్ పెట్టుకుంటే, ఫోను మొబైల్ ఫోన్లు అందరికీ ఉన్నాయి, వాడుతున్న కొద్ది ఛార్జింగ్ అవుతుందా, తగ్గిపోద్దా? వాడుతున్న కొద్ది ఛార్జింగ్ డిశ్చార్జ్ అవుతుంది. ప్రేమ కూడా అంతే. ప్రేమ చూపుతున్న కొద్ది, ప్రేమ కలిగి ఉన్న కొద్ది, అనుదినం అనుక్షణం అలాగ కంటిన్యూ చేస్తున్న కొద్ది ఆ ప్రేమ మొదటి నుండి మొదట నుండి నా ప్రేమ రాను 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 తగ్గుతూ వస్తుంది.
అది తగ్గుతూ వస్తుంది. అందుకే ఆ ప్రేమ తగ్గకుండా ఎప్పటికీ ఉండాలి అని అంటే ప్రేమామయుడైన యేసుక్రీస్తు, అది పవర్ అన్నమాట. వాక్యము చదవటం యందు, ప్రార్థన చేయటం యందు ఆయనతో ఎక్కువ సహవాసం చేస్తే అప్పుడు ప్రేమ రీఛార్జ్ అవుతుంది. ప్రేమామయుడైన యేసుతో అంటుకట్టబడితే ప్రేమ రీఛార్జ్ అవుతుంది. కనుక ప్రేమ యందు నిలిచి ఉండుడి. ఫోర్త్, నాలుగవది నాలుగవది సంఘములో నిలిచి ఉండుట. సంఘములో కూడా నిలిచి ఉండుట. మొదటి యోహాను పత్రికల్లో రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఈ మాటను గుర్తు చేస్తున్నాను. వారు మనలో నుండి బయలు వెళ్ళిరి గాని వారు మన సంబంధులు కారు. వారు మన సంబంధులైతే మనతో కూడా నిలిచి ఉందురు. అయితే వారందరూ మన సంబంధులు కారని ప్రత్యక్షపరచబడినట్లు వారు బయలు వెళ్ళిరి. గమనించండి, వారు మన సంబంధులైతే మనతో కూడా నిలిచి ఉందురు. సంఘములో సహవాసంలో నిలిచి ఉండుట, దేవునితో ఐక్యమవుట, సంఘముతో ఐక్యమవుట, సంఘములో నిలిచి ఉండుట, అది మనకి అవసరం. యోహాను సువార్త ఆరవ అధ్యాయములో యేసుక్రీస్తు ప్రభువారు ఒక వింతైన మాట శిష్యులకి చెప్పాడు. అది వారందరూ అభ్యంతరపడ్డారు. ఏమని అని అంటే, ఇదిగో నా శరీరము, నా శరీరమే జీవాహారము. యాభై ఒకటో వచనంలో జీవాహారము నేనే, ఎవడైనను ఈ ఆహారం భుజించితే వాడు ఎల్లప్పుడూ జీవించును అన్నాడు. కాబట్టి నేనే జీవాహారాన్ని అన్నాడు. వారికి అర్థం కాలే. మా పితరులు పరలోకం నుండి మన్నా పైనుండి దిగితే మన్నాను తిన్నారు. కానీ ఇప్పుడు యేసు ప్రభువారు అంటాడు, ఏమంటారంటే నేనే ఆ పరలోకం మన్నా, నన్ను తినండి అంటున్నాడు. మీ పితరులు మన్నాను తినను చనిపోయిరి, నన్ను తినువాడు నిరంతరము జీవించును అని చెప్తున్నాడు. ప్రియులారా గమనించండి. కనుక జీవాహారమును నేనే. చూడండి యాభై రెండవ వచనంలో, యూదులు ఈయన తన శరీరమును ఎలాగూ తిననీయగలడని ఒకనితో ఒకడు వాదించిరి. శరీర సంబంధంగా వారు ఆలోచన చేశారు. ఏంటి ఈయన తినడం ఏంటి అనుకున్నారు. ఈయన తినడం ఏంటి, ఈయన శరీరం తినడం ఏంటి, ఈయన రక్తం త్రాగడం ఏంటి అని అనుకున్నారు. చాలామందికి దేవుని వాక్యం రెండు రకాలుగా పనిచేస్తుంది. శరీర సంబంధులకి శరీర సంబంధంగా పనిచేస్తుంది, ఆత్మ సంబంధులకి ఆత్మరీతిగా పనిచేస్తుంది. దేవుని వాక్యం రెండంచులు కలిగి ఖడ్గం, అది రెండు రకాలుగా పనిచేస్తుంది. శరీర సంబంధులు ఏమనుకుంటారంటే, ఈరోజు పాస్టర్ గారు నా గురించే బోధించారు అనుకుంటారు. ఆత్మ సంబంధాలు ఏమనుకుంటారంటే, ఏదైనా హెచ్చరిక వస్తే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుడి ద్వారా నాతో హెచ్చరించాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఆయనలో ఉండి నన్ను హెచ్చరించాడని దిద్దుకుంటారు. ఇది ఆత్మ సంబంధులు చేసే పని.
శరీర సంబంధులేమో పాస్టర్ గారు నన్ను దృష్టిలో పెట్టుకుని నన్ను ఉద్దేశించి ఇవాళ బోధించాడని వాళ్ళు సనుగుతారు, గొనుగుతారు. ఇది కూడా సనిగే బ్యాచ్. వీరు సనిగే బ్యాచ్. ఆయన శరీర రక్తాల గురించి అర్థం చేసుకోలే, దేవుని వాక్యంను పరిశుద్ధాత్మను గురించి అర్థం చేసుకోక అపార్థం చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. కాబట్టి వీరంతా యేసు మీద సనిగి గొనిగి యేసును విడిచిపెట్టడానికి సిద్ధపడ్డారు. యోహాను ఆరు అరవై ఆరు. అప్పటి నుండి ఆయన శిష్యుల్లో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూనూ ఆయనను వెంబడింపలేదు అనే మాట చూస్తున్నాం. అర్థం చేసుకోలే వాక్యాన్ని, అపార్థం చేసుకున్నారు. శరీర సంబంధాలు శరీర విషయముల మీద మనసునుంతురు, ఆత్మ సంబంధాలు ఆత్మ విషయముల మీద మనసునుంతురు అన్నాడు యేసు ప్రభువారు. పిల్లారా, మరి దేవునికి మహిమ కలుగును గాక. కొంతమంది అపొస్తలుల గారు రెండో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో పేతురు పరిశుద్ధాత్మ మూలంగా ఆత్మావేశంతో బోధించాడు. అప్పుడు యూదులు యూదులు శరీర సంబంధంగా తీసుకుంటే ఏమయ్యా నువ్వు అట్లా మాట్లాడుతున్నావు అని ఆయన్ని హెచ్చరించవచ్చు. కానీ వారు శరీర సంబంధంగా తీసుకోలే, ఆత్మ సంబంధంగా తీసుకుని వారి మాటలు విని తమ హృదయములో నొచ్చుకొని పొడవబడి గుచ్చబడిన వారై పరిశుద్ధాత్ముడి ద్వారా హృదయాలు పగిలి పశ్చాత్తాపంతో మారు మనసు పొంది బాప్తీసం తీసుకున్నారు. ఇది పరిశుద్ధాత్ముడు చేసే కార్యం, దేవుని వాక్యం చేసే కార్యం అది. కనుక దేవునికి మహిమ కలుగును గాక. సంఘములో నిలిచి ఉండుట, సంఘములో నిలిచి ఉండుట. ఎక్కడ నీకు హెచ్చరికలు వస్తాయో, ఎక్కడ గద్దింపులు వస్తాయో అదే నిజమైన సహవాసం, అదే అపోస్తుల బోధ. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రములు. పై పైన మరి హెచ్చరికలు లేకుండా, మరి గద్దింపులు లేకుండా చెప్పేది కాంప్రమైజ్ బోధ, కాంప్రమైజ్ మరి ప్రీచింగ్ అనమాట. సరే, మంచిది. దేవునికి మహిమ కలుగును గాక. ఏ అనగా ఇప్పటి వరకు నాలుగు విషయాలు మీకు చెప్పాను. అబైడింగ్ కప్పులు అంటే నిలిచి ఉండే జంట అనేది మీకు చెప్పాను. ఒకటి ప్రభువులో, రెండవది వాక్యములో, మూడవది ప్రేమలో, నాలుగవది సహవాసంలో. ఈ నాలుగు చోట్ల నాలుగు విషయాల్లో మనం నిలిచి ఉండేవారంగా ఉండాలి. బి అనగా బేరింగ్ కపుల్ అంటే భరించేవారు. బేరింగ్ కపుల్ భరించేవారు. భార్య భర్తలు ఒకరికి ఒకరు భరించవలసి ఉంటుంది. భర్త భార్యను భరించాలి, భార్య భర్తను కూడా భరించాలి. ఒకరికొకరు భరించాలి, భరించవలసి ఉంటుంది. ఒక దైవజనుడు ఈ మాట చెప్పాడు. బీపీ అంటే అర్థం చెప్పాడు.
బీపీ అంటే నంబర్ వన్ భర్త పోరు. బి అంటే భర్త, పి అంటే పోరు, భర్త పోరు. మళ్ళీ అదే రీతిగా భార్య పోరు అని కూడా చెప్పవచ్చు. అదే రీతిగా బిడ్డల పోరు అని కూడా చెప్పుకోవచ్చు. అలాగూ దైవజనుడు బీపీకి అలాగూ అర్థం చెప్పాడు. చాలామందికి బీపీ వస్తుందంటే అర్థం చేసుకోండి. దేవునికి మహిమ కలుగును గాక. బి అనగా బేరింగ్ కపుల్, ఒకరికొకరు బాధ్యత వహించేవారుగా ఉండాలి. అపోస్తుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయం మొదటి మూడు వచనాలు చూస్తే, ఇందాక మనం చదువుకున్నాం కదా, అకుల ప్రిస్కిల్ల పౌలును కూడా చేర్చుకుని పౌల్ని భరించారు. ఒక వ్యక్తిని తన ఇంటిలో పెట్టుకోవటం అనేది అంత ఈజీ కాదు. కాబట్టి పౌలు గారిని అందులో దైవజనుని తన ఇంటిలో పెట్టుకుని వారు భరించినట్లు మనము చూస్తున్నాం. కనుక బేరింగ్ కపుల్, భరించేవారుగా, బాధ్యత వహించేవారుగా మనము ఉండాలి. కనుక దేవుని నిమిత్తము ఒక దైవజనుని చేర్చుకున్నారు. క్రీస్తు నిమిత్తము మనం ఎవరినైనా చేర్చుకుంటున్నామా? ఎవరినైనా భారం భరిస్తున్నామా? ఎవరిదైనా బాధ్యత తీసుకున్నామా? ఎవరినైనా భరిస్తున్నామా? బేరింగ్ కపుల్గా మనం ఉంటున్నామా? మనం ఏమైనా అటువంటి తలంపులు, ఆలోచనలు మనకు వస్తున్నాయా? ఆలోచించాలి. కనుక అకుల ప్రిస్కిల్ల మరి బేరింగ్ కపుల్ అని మనం తీసుకోవచ్చు. కేరింగ్ కపుల్, కేరింగ్ కపుల్ పద్దెనిమిదవ అధ్యాయం, ఇదే అపోస్తుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం నుండి ఇరవై ఆరు వరకు మనం చూడవచ్చు. ఈ అకుల ప్రిస్కిల్ల మరి వీరిరువురు కూడా మరి అపుల్లో అను ఒక వ్యక్తి విషయంలో బాధ్యత తీసుకున్నారు. అపుల్లో అను వ్యక్తి మరి క్రీస్తుని గురించి సంపూర్ణంగా తెలియదు. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, మరి బాప్తిస్మిచ్చి యోహాన్తో బాప్తిస్మే తీసుకున్నాడు, ఇంకా అతనికి సంపూర్ణ అవగాహన లేదు. కాబట్టి అతన్ని చేర్చుకుని అకుల ప్రిస్కిల్ల మరి వివరంగా మరి ఎన్నో విషయాలు చెప్పి మరి ఆత్మీయంగా పరిపక్వతలోకి నడిపించినట్లు మనం చూస్తుంటున్నాం. సరే, మంచిది. కేరింగ్ కపుల్ అంటే బాధ్యత వహించిన జంట. డి మీన్ డేరింగ్ కపుల్. రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము మూడవ వచనం నుండి వీరి గురించి వ్రాయబడి ఉంటుంది. ఏమిటంటే, క్రీస్తు యేసునందు నా జత పని వారై ప్రిస్కిల్లకును అకులకును నా వందనములు చెప్పుడి. వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణమును ఇచ్చుటకైనను తెగించిరి. మరియు వారి ఇంట ఉన్న సంఘమునకును వందనములు చెప్పుడి. నేను మాత్రము కాదు, అన్యజనులలోని సంఘముల వారందరూ వీరికి కృతజ్ఞులై ఉండిరి అన్నారు. కృతజ్ఞులై ఉన్నారు అనే మాట చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ అకుల ప్రిస్కిల్ల మరి పౌలు కొరకు, అంటే దైవజనుడి కొరకు, వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణమును ఇచ్చుటకైనను తెగించిరి అలా. ఆహా, ఎంత గొప్ప ప్రేమ అండి, ఎంత గొప్ప డేర్, ఎంత గొప్ప తెగింపు, ఎంత గొప్ప సాహసం. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక ఫ్యామిలీస్ దేవుని కొరకు దేవునిలో ఆ రీతిగా జీవించాలి. కనుక యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన మనం, మన కుటుంబాలు, మన పిల్లలు యేసుతో ఎలా ఉంటున్నారు, యేసుతో ఎలా ఉంటున్నారు, ఇది దీని కొరకు నువ్వు తీసుకుంటున్న శ్రద్ధ ఏమిటి, నువ్వు తీసుకుంటున్న చర్య ఏమిటి, నువ్వేం తీర్మానం చేసుకుంటున్నావు? కుటుంబంలో భార్య భర్త బాధ్యతలు మీరిరువురు ప్రభు కొరకు అలాగూ తీర్మానం చేసుకుంటే మీ పిల్లలు కూడా దేవుని కొరకు ఉన్నతంగా రాణిస్తారు, ఫలిస్తారు, వారు ఆధ్యాత్మికంగా కూడా వర్ధిల్లుతారు.